ఈరోజు అనకాపల్లి జిల్లాలో mob control mock drill, riot control mock డ్రిల్లో భాగంగా ఒక మాబ్ లాంటిది కానీ ఒక రైట్ కానీ జరిగేటటువంటి సందర్భం ఏదైనా వచ్చినప్పుడు పోలీసులు ఎంత అప్రమత్తంగా ఉంటారు, ఏ విధంగా సన్నద్ధులై అలాంటి మాబ్ని చెదరగొట్టడంలో కానీ లా అండ్ ఆర్డర్ని తిరిగి కంట్రోల్లోకి తెచ్చుకోవడం కానీ, అలాగే రైట్ జరిగేటటువంటి దాన్ని కంట్రోల్లో ఎలా చేసుకోవాలి అనేటటువంటి దాని మీద మాబ్ డ్రిల్ని ఈరోజు ఇక్కడ అనకాపల్లి జిల్లాలో ఫోర్ రోడ్ జంక్షన్ దగ్గర పోలీసు సిబ్బంది ఏఆర్డిఎస్పి గారు ఆధ్వర్యంలో మరియు అడిషనల్ ఎస్పీ గారి మానిటరింగ్తో ఇక్కడ డిఎస్పి అనకాపల్లి అప్పలరాజు గారు వీళ్ళందరూ కూడా వాళ్ళ టీమ్స్ ఇన్స్పెక్టర్స్ అందరూ టీమ్స్ కూడా కలిసి సిబ్బందితో అందరితో కూడా ప్రజలందరికీ కూడా అర్థమయ్యేటట్టు ఇక్కడ తెలియపరచడం అనేటువంటి జరిగింది. దీనిలో ముఖ్యంగా ఒక మాబ్ అనేటటువంటిది వచ్చినప్పుడు ఏ రకమైనటువంటి హెచ్చరికలు అనేటటువంటివి తెలియజేయడం జరుగుతుంది పబ్లిక్ అందరికీ కూడా అక్కడ వచ్చినటువంటి మాబ్కి అనేటటువంటి దాన్ని ప్రత్యక్షంగా చూపించారు. సో ముఖ్యంగా ముందు ఎవరైతే ఒక మాబ్ లాగా వచ్చేదానికి ప్రయత్నం చేస్తారో వాళ్ళ మీద బాష్పవాయువుని ప్రయోగించడం ద్వారా నిరోధ నిరోధించవచ్చు. దాని తర్వాత అప్పటికీ వాళ్ళు వినకపోతే వాళ్ళ మీద లాఠీ చార్జ్ లాంటిది జరపడం వలన వాళ్ళని నియంత్రించడం, నిరోధించడం అనేటటువంటిది ప్రయత్నం చేయొచ్చు. అప్పటికీ కాకపోతే వాటర్ క్యానన్స్ని యూజ్ చేసి వాళ్ళని కంప్లీట్గా డిస్పర్స్ చేసి దూరంగా వాళ్ళని చేసే విధంగా చేయొచ్చు. ఏదైనా ఫైర్ ఆబ్జెక్ట్స్, ఏదైనా ఆబ్జెక్ట్స్కి ఫైర్ చేసి ఉంటే వాటిని వాటర్ క్యానన్స్ ద్వారా ఆపడం కూడా చేయడం అనేటటువంటిది చేయొచ్చు. సో ఇవన్నిటిని కూడా చేసినప్పటికీ కూడా మాబ్ కంట్రోల్ కాని పరిస్థితుల్లో ఫైరింగ్ అనేటటువంటి దాన్ని చేసే పరిస్థితుల్లో ఎలా చేయొచ్చు అనేటటువంటి దాని మీద ఒక పద్ధతి ప్రకారం ఒక ఆర్డర్లో ప్రజలకందరికీ కూడా అర్థమయ్యేలాగా, పోలీసుల అప్రమత్తతని తెలియపరిచే విధంగా, సో మాబ్ కంట్రోల్లో పోలీస్ వ్యవస్థ ఎట్లా వంటి చర్యలు తీసుకుంటుంది అనేటటువంటి దాని మీద ప్రజలకి అవగాహన కల్పించే విధంగా ఈ కార్యక్రమాన్ని చేయడం. దానిలో భాగంగానే ఈ సిబ్బంది అందరూ కూడా పూర్తిగా మమేకమై ఇక్కడ పోలీస్ వారే దానికి ఒక మాబ్ లాగా కూడా తయారవడం, ప్రజలందరికీ ముందు అవగాహన కల్పిస్తూ మాబ్ కంట్రోల్ లాంటిది దీనిలో మాబ్ లాగా కానీ రాయట్ కానీ అట్లాంటి వాటికి జోలికి ప్రజలందరూ కూడా వెళ్ళకూడదని, అలాంటి చట్ట వ్యతిరేకమైన కార్యక్రమాల్లో ఎక్కడ కూడా ఎవరు భా భాగ భాగస్వాములు కాకూడదని, అలా భాగస్వాములు అయితే కఠినమైనటువంటి చర్యలు తీసుకునే దానిలో భాగంగా ముందుగా వాళ్ళని కంట్రోల్ చేయడానికి పోలీసు వారు తీసుకునేటటువంటి కఠినమైన చర్యలతో పాటు దీంతో పాటు చట్ట వ్యతిరేకంగా పాల్గొన్నందుకు కఠినమైనటువంటి చర్యల్లో భాగంగా సెక్షన్స్ ద్వారా కేసెస్ కూడా రిజిస్టర్ చేయబడతాయి అలాంటి వాటికి. సో దానివలన ఈ ముఖ్యంగా మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉన్నప్పుడు ఈసీఐ గైడ్ లైన్స్ అనుసరించి వ్యవహరించాల్సినటువంటి పరిస్థితి ఉన్నప్పుడు, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉన్నప్పుడు దాన్ని వ్యతిరేకిస్తూ చట్టాలని ఉల్లంఘిస్తూ ఎవరైనా ప్రయత్నం చేస్తే, ఎవరైనా దానికి పాల్గొంటే, అలాంటి చట్ట వ్యతిరేకమైన కార్యక్రమాల్లో పాల్గొంటే కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం అనేటువంటి జరుగుతుంది అనేటటువంటిది వివిధ సందర్భాల్లో తెలియజేసినప్పటికీ ఒక మాబ్ ఆపరేషన్ రైట్గా ఎవరైనా మారితే ఎలాంటి కఠినంగా వ్యవహరిస్తారు పోలీస్ వ్యవస్థ అనేటటువంటి దాన్ని ప్రత్యక్షంగా ఈ అందరికీ ఇప్పుడు మీ అందరికీ కూడా చూపించడం జరిగింది. మీ ద్వారా అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి పబ్లిక్ అందరికీ కూడా అవగాహన కల్పించే విధంగా, అలాగే ప్రజలందరూ కూడా చట్టానికి లోబడి ఉండే విధంగా, ఎక్కడ కూడా ఒక మాబ్గా కానీ రైట్కి ప్రేరేపించే దిశగా వెళ్లకుండా ఉండే విధంగా అందరికీ కూడా అవగాహన కల్పించడం అనేది జరిగింది.